చూసుకున్నట్లయితే ఉద్యోగులకు మూడు విషయాలు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మూడు విషయాలు అయితే చూద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఎంటీఎస్ టీచర్లకు ఉద్యోగ భద్రత కల్పించమంటూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది టీ డిఎస్సీల ద్వారా ఎంపికైన నియామక విధానంలో తప్పిదాలతో నష్టపోయిన ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించి school assistant school teacher association demand చేసింది. అరవై రెండు సంవత్సరాల ఉద్యోగ విరమణ వయసు కల్పించాలని అసోసియేషన్ వారు అయితే కోరడం జరిగింది. సుమారు వెయ్యి మందికి అరవై ఏళ్ళు నిండడంతో ఉద్యోగ విరమణ చేశారని వీరి సర్వీసును మరో రెండేళ్ళు పెంచాలని కోరారన్నమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే పద్నాలుగు నెలలుగా వేతనాలు అందని ఉపాధ్యాయులు. బాపట్ల జిల్లా పర్చూరు మండలం చెరుకూరు ఎయిడెడ్ ఆంధ్ర కేసరి మెమోరియల్ ఉన్నత పాఠశాలలో సిహెచ్ వెంకటేశ్వర్లు, కె పద్మజ ఇక్కడ పద్మావతమ్మలకు పద్నాలుగు నెలలుగా వేతనాలు ఇవ్వకుండా యాజమాన్యం వేధిస్తుందని ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ టీచర్స్ గిల్డ్ ప్రభుత్వానికి ఈ ప్రకటనలో అయితే విజ్ఞప్తి చేసిందనమాట. ఇక నెక్స్ట్ పరీక్షల నిర్వహణలో ప్రభుత్వం విఫలం. పదవ తరగతి పరీక్షల నిర్వహణలో జాగ్రత్తలు పాటించకుండా ఆపై తప్పు చేశారంటూ ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవడం సరికాదని Progressive Recognised Teachers Union P R T U A P ఒక ప్రకటనలో పేర్కొంది. సో ముఖ్యంగా పద్నాలుగు మంది ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారని దీన్ని రద్దు చేయాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా కృష్ణయ్య అయితే పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు గారికి అయితే లేఖ అయితే రాశారు. ఈ నెల ఇరవై ఒకటిన కుప్పిలిలో ఒక మాస్ కాపోయింగ్పై సమాచారంతో డీఈఓ తన బృందంతో దాడి చేశారన్నారు. సో ఏమైనా ఇందులో బలి చేసింది ఏంటంటే ఉపాధ్యాయులను అయితే సస్పెండ్ అయితే చేయడం దారుణం అన్నారు. సో ఈ విధంగా మూడు విషయాలకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఈరోజు అప్డేట్ అయితే వచ్చింది మనకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.